పోరాడి సాధించుకున్న ప్రత్యేక రాష్ట్రాన్ని బంగారు తెలంగాణగా తీర్చిదిద్దేందుకు పార్టీ నేతలు, కార్యకర్తలు అవిశ్రాంతంగా కృషి చేయాలని ముఖ్యమంత్రి KCR పిలుపునిచ్చారు. పార్టీ, ప్రభుత్వం జోడుగుర్రాలుగా ముందుకు సాగుతూ అభివృద్ధి, సంక్షేమ పథకాలను పెద్ద ఎత్తున ప్రజల్లోకి తీసుకెళ్లాలని పార్టీ ప్లీనరీలో సూచించారు. కన్నతల్లి లాంటి పార్టీని నమ్ముకుని పనిచేసే కార్యకర్తలకు ఎలాంటి అన్యాయం జరగదని స్పష్టం చేసిన KCR రాష్ట్రంలోని అన్ని వర్గాల సంక్షేమానికి ప్రణాళికలు రచిస్తున్నట్లు వెల్లడించారు. యావత్ ప్రపంచంలో తలెత్తుకుని నిలబడే విధంగా కోటి ఎకరాల మాగాణం 2020 నాటికి 2 లక్షల కోట్ల రూపాయల బడ్జెట్ దిశగా అడుగులు వేస్తున్నామని చెప్పారు.
తెరాస ప్లీనరీలో అధ్యక్షోపన్యాసం చేసిన ముఖ్యమంత్రి KCR కార్యకర్తలు, పార్టీ నేతలు లక్ష్యం వైపు అడుగులు వేసేలా దిశానిర్దేశం చేశారు. ఎన్నో వనరులున్నా సమైక్య పాలనలో అభివృద్ధికి నోచుకోలేకపోయిందని ఆవేదన వ్యక్తం చేశారు.
రావెల్ల వెంకట్రామారావు గారు 70-78 ఏళ్ల కింద ఒక గీతం రాసినారు. ఆ గీతంలో అన్నారు, ఆయన చెప్పినారు, భూగర్భమున గనులు, పొంగిపారే నదులు, శృంగార వనతతుల సింగారముల పంట, నా తల్లి తెలంగాణరా వెలలేని నందనోద్యానమురా అన్నారు. వాస్తవానికి ఉన్నాయి గోదావరి, కిన్నెరసాని, మునేరు, ఇంకా ఇతరత్ర అనేక నదులు, శబరి, ఇన్ని నదులు ఈ ఖమ్మం జిల్లా భూభాగాన్ని ఒరుసుకొని పారుతూ ఉంటాయి. 58 ఏళ్ల సమైక్య పాలనలో చాలా సులభంగా పరిష్కారం కాగలిగిన సమస్యలు కూడా పరిష్కారం కాలే. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి వారసత్వంలో మనకు సంక్రమించినటువంటి దరిద్రం కానీ సమస్యలు కానీ ధీటుగా పరిష్కరించే బాధ్యత ప్రజలు మన భుజస్కంధాల మీద పెట్టినారు. కానీ అందరం కూడా ఈ యొక్క మహాయజ్ఞంలో, తెలంగాణ పునర్నిర్మాణ మహాయజ్ఞంలో, బంగారు తెలంగాణ సాధన క్రమంలో మనం అందరం కూడా కార్యకర్తలమనే స్పృహను ఎప్పుడు కూడా దయచేసి మనం మరిచిపోవద్దని చెప్పి మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాను. ఎక్కడున్న వాళ్ళం అక్కడ ఇవాళ స్థాయిలో వాళ్ళు చిత్తశుద్ధితో అంకిత భావంతో పనిచేస్తే తప్ప మనం అనుకున్న బంగారు తెలంగాణ మనం సాధించలేం.
రాష్ట్ర సాధనలో లక్షలాది మంది కార్యకర్తలు ధీరులుగా వ్యవహరించారని సీఎం KCR కొనియాడారు. తెరాస అంటే ముందు గుర్తొచ్చేది KCR, ఆ తరువాత కార్యకర్తలేనని స్పష్టం చేశారు.
ఇప్పుడు మనం కార్యకర్తలకు రావాల్సినటువంటి పదవులు ఏవైతే ఉంటాయో వాటికి శ్రీకారం చుట్టుకున్నాం. మే నెల ముగిసే సమయానికి ఆల్మోస్ట్ అన్ని పదవులు కూడా కార్యకర్తలకు ఇవ్వడం జరుగుతుందని కూడా నేను మీకు తెలియజేస్తా ఉన్నాను. దాదాపు 4000 మంది నాయకులకు, కార్యకర్తలకు అవకాశాలు లభించబోతా ఉన్నాయి. అనతి కాలంలోనే కార్యకర్తల శిక్షణా శిబిరాలు కూడా అద్భుతంగా నిర్వహించుకోబోతా ఉన్నాం. మీ అందరితో నేను కోరేది ఒకటే, కొద్దిమంది మంత్రులు, కొద్దిమంది ఎమ్మెల్యేలు, ఒక ముఖ్యమంత్రి పనిచేస్తే కాదు, పార్టీ యంత్రాంగం ఖచ్చితంగా మన ప్రభుత్వ కార్యక్రమాలను ప్రబలంగా ప్రజాక్షేత్రంలోకి తీసుకొని పోవాలి.
స్వరాష్ట్రంలో స్వేచ్ఛావాయువులు పీల్చుకుంటున్నామన్న KCR ప్రజల నమ్మకాన్ని నిలబెట్టుకునే దిశగా అడుగులు వేస్తున్నామని వివరించారు.
100% ఎన్నికల మేనిఫెస్టోను ఇంప్లిమెంట్ చేసిన ఏకైక పార్టీ ఈరోజు దేశంలో తెలంగాణ రాష్ట్ర సమితి పార్టీ అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. ప్రజలకు వాగ్దానం చేయనటువంటి అనేక సత్కార్యాలు మనం చేసినాం. సుమారు 4,80,000 మంది బీడీ కార్మికులకు నెలకు 1000 రూపాయల భృతి ఇచ్చి ఆదుకుంటున్నది ప్రభుత్వం అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. అదేవిధంగా కళ్యాణ లక్ష్మి పథకం, పేద పిల్లలకు సన్నబియ్యం పెట్టేటువంటి పథకం ఎక్కడ మనం చెప్పలే, ఎలక్షన్ మేనిఫెస్టోలో చెప్పలే, దాన్ని ఈరోజు మనం అమలు చేస్తూ ఉన్నాం. అందువల్లనే అసాధారణమైనటువంటి విజయాన్ని ప్రజలు మనకు కట్టబెడతా ఉన్నారు.
తెరాసకు ప్రజలే మనకు బాస్లని స్పష్టం చేసిన ముఖ్యమంత్రి భవిష్యత్లో మరింత అకుంఠిత దీక్షతో పనిచేస్తూ ముందుకెళ్లాలని సూచించారు. జలాశయాలు పూర్తి చేసి రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేస్తామని పేర్కొన్నారు.
సమైక్య రాష్ట్రంలో మనకు జరిగిన అన్యాయాన్ని సరిదిద్దడానికి గత పాలకులు పెట్టినటువంటి శుష్క వాగ్దానాలు, మననేదో బులిపించడానికి పెట్టినటువంటి ప్రాజెక్టులను, మనకు నీళ్లు రాని ప్రాజెక్టులన్నింటినీ సంవత్సరంన్నర కాలంగా వాస్తవాల ప్రాతిపదిక ఆధారంగా ప్రాజెక్టుల రీడిజైన్ మనం చేసుకున్నాం. బ్రహ్మాండంగా కోటి ఎకరాలకు తెలంగాణకు నీళ్లు తెచ్చేటువంటి ప్రాజెక్టులకు రూపకల్పన చేసుకున్నాం. చాలా ప్రాజెక్టులకు అనుమతులు కూడా ఇచ్చినాం. టెండర్ ప్రక్రియ కూడా అయిపోయింది. యుద్ధ ప్రాతిపదికన ఆ పనులు జరగబోతా ఉన్నాయని మనవి చేస్తా ఉన్నా.
రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్న పథకాలకు దేశవ్యాప్తంగా ప్రశంసలొస్తున్నాయని సీఎం గుర్తు చేశారు. ఇదే స్ఫూర్తితో పనిచేయాలని కోరారు.
మిషన్ కాకతీయ పథకాన్ని ప్రపంచం యావత్తు ప్రశంసిస్తూ ఉన్నది. ఇక్కడ కొన్ని పార్టీలు పాపం పిచ్చి విమర్శలు చేసినా అటు కేంద్ర ప్రభుత్వం కానీ, UNDP కానీ, water man of India Rajendra Singh కానీ, వరల్డ్ బ్యాంక్ కానీ, మొత్తం దేశ విదేశాల వాళ్ళు కూడా దాన్ని ప్రశంసిస్తూ ఉన్నారు. ఇది లాంగ్ లాస్టింగ్ స్కీమ్, అంటే శాశ్వతంగా తెలంగాణ ప్రజానీకానికి లాభం చేసే చర్య అని చెప్పి అందరూ కూడా పొగుడుతూ ఉన్నారు. ఆ కార్యక్రమం ఇప్పుడు ముమ్మరంగా జరుగుతూ ఉంది. మీరంతా పాల్గొంటూ ఉన్నారు. ఇంకా వేగంగా ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఈ సందర్భంగా నేను మీకు పిలిపిస్తా ఉన్నాను.
మిషన్ భగీరథ పూర్తయ్యేలా చూడాలని దిశానిర్దేశం చేసిన ముఖ్యమంత్రి KCR ప్రతిష్టాత్మకమైన ఈ పథకం పనులు నిర్దిష్ట సమయానికే పూర్తయ్యేలా పాలు పంచుకోవాలని ఉద్ఘాటించారు.
తీవ్ర మంచినీటి ఎద్దడి రాష్ట్రం ఎదుర్కొంటా ఉంది. పేపర్ల నిండా ఎక్కడ చూసినా ఎండిపోయిన బావులు, బిందెలు పట్టుకొని కిలోమీటర్ల కొద్ది పోతున్నటువంటి ప్రజల యొక్క ఫోటోలు అన్ని పేపర్లలో వస్తూ ఉన్నాయి. మన హృదయం బాధపడతా ఉంది. మిషన్ భగీరథ ఒక గొప్ప సమాధానం. దయచేసి మీ మీ ప్రాంతాలలో ఎక్కడనైతే రైతుల పొలాల నుంచి ఆ పైప్ లైన్లు పోతాయో మే 30 లోపు ఆ పనులు పూర్తి చేయించాలని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. ఈ టర్ము లోపలనే ఖచ్చితంగా ప్రతి ఇంటిలో ప్రభుత్వ ఖర్చుతోనే నల్లా బిగించి కృష్ణా గోదావరి జలాలు తెచ్చి తెలంగాణ ప్రజల దాహం తీరుస్తాం, వాళ్ళ కాళ్ళు కడుగుతాం, లేకపోతే ప్రజల ఓట్లు అడగమని చెప్పినటువంటి ఏకైక పార్టీ టీఆర్ఎస్ పార్టీ భారతదేశంలో అని చెప్పి మనవి చేస్తా ఉన్నా. కాబట్టి దయచేసి ప్రెస్టీజియస్ ఇష్యూ పథకం కాబట్టి అందరూ ఎక్కడికక్కడ మీరు శ్రద్ధ వహించి మిషన్ భగీరథ పనులను 2017 నాటికే పూర్తి అయ్యే విధంగా మీరందరూ కూడా దానిలో పాలు పంచుకోవాలని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా.
ప్రభుత్వం అమలు చేస్తున్న మంచి పథకాల్ని సైతం విపక్షాలు విమర్శించడాన్ని KCR తప్పుబట్టారు.
వాళ్ళ హయాంలో చేయలేకపోయినారు కాబట్టి ఈరోజు మనం ఏం చెప్పినా వాళ్ళు మాలాగానే వీళ్ళు అనుకొని మనల్ని మొదట్లో అనుమానాలు వ్యక్తం చేస్తూ ఉన్నారు, పసమాలినటువంటి పనికి మాలినటువంటి విమర్శలు కూడా చేస్తూ ఉన్నారు. ఈరోజు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు యావత్ దేశం ప్రశంసిస్తూ ఉంది, ప్రపంచం ప్రశంసిస్తూ ఉంది. డబుల్ బెడ్రూమ్ ఇండ్లను మనం పెట్టుకున్నాం కేవలం పేదల ఆత్మగౌరవాన్ని పునరుద్ధరించడానికి, ఆత్మగౌరవంతో పేదలు బతకడానికి ఆ కార్యక్రమాన్ని మనం తీసుకున్నాం. దాన్ని కూడా చాలామంది చాలా రకాల అనుమానాలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. బ్రహ్మాండంగా శరవేగంగా 2,60,000 డబుల్ బెడ్రూమ్ ఇండ్లు తెలంగాణ వ్యాప్తంగా ప్రజలకు నిర్మాణం చేసి అందియబోతా ఉన్నామని ఈ సందర్భంగా నేను మీ అందరికి తెలియజేస్తా ఉన్నాను.
రాష్ట్రం అన్ని రంగాల్లో సర్వతోముఖాభివృద్ధి సాధిస్తోందన్న సీఎం వచ్చే ఏడాది నాటికి మరింత వేగంగా వృద్ధి చెందుతుందని ధీమా ప్రకటించారు.
15-16 సంవత్సరంలో మన వృద్ధి రేటు 15%గా ఉంది. భారతదేశంలో ఉండే అతి కొద్ది రాష్ట్రాలలో మనం కూడా ఒకలం సర్ప్లస్ స్టేట్గా ఉన్నాం, బ్రహ్మాండమైన రాష్ట్రంగా మనం ఉన్నాం. 2019-20 నాటికి తెలంగాణ రాష్ట్ర బడ్జెట్ 2 లక్షల కోట్లకు పోయినా ఆశ్చర్యం లేదని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. అంటే తెలంగాణలో పేదరికాన్ని తరిమి కొట్టడానికి ఒక్కసారి నీటిపారుదల రంగంలో, ఈ మౌలిక వసతుల మీద, తాగునీటి రంగంలో మన పెట్టుబడులు అయిపోతే ఆ తదనంతరం పేదరికాన్ని అడ్రస్ చేసే విధంగా, పేదరికాన్ని తరిమి కొట్టే విధంగా, పేద వర్గాలను పైకి తెచ్చే విధంగా తెలంగాణ రాష్ట్రం యొక్క కార్యాచరణ ఉంటుందని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నా. రాబోయే కొద్ది రోజులలో బీసీ వర్గాలలో ఉన్నటువంటి వృత్తి పని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు సంబంధించిన ఎజెండా నేను ముందరేసుకోబోతా ఉన్నాను. అన్ని వర్గాల ప్రజలు, తెలంగాణలో ఉండే అన్ని మతాల ప్రజలు, అన్ని కులాల ప్రజలు అందరూ కూడా బాగుపడ్డప్పుడే అదే బంగారు తెలంగాణ తప్ప కొందరు మాత్రమే బాగుపడి కొందరు పేదరికంలో ఉంటే అది బంగారు తెలంగాణ కాదని చెప్పి మీ అందరికి నేను తెలియజేస్తా ఉన్నా. యావత్తు తెలంగాణ ప్రజానీకం చిరునవ్వుతో బతికే విధంగా, కోటి ఎకరాల సాగుతోని అలరారే విధంగా అద్భుతంగా మనం ముందుకు పోతా ఉన్నాం. రాష్ట్రం ఆవిర్భవించిన అనతి కాలంలోనే నిలదొక్కుకొని నిలబడి బ్రహ్మాండంగా దేశ స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో ప్రజల యొక్క మన్నన దీవెన పొందుతూ ముందుకు మనం సాగుతూ ఉన్నాం. ఇదే ధృతితోని మరింత ఉధృతితోని మనం ముందుకు సాగాలి. ప్రజలు మనకి ఇచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసి వాళ్ళ ఆశలు నెరవేర్చాలి.
బంగారు తెలంగాణ సాధనకు నేతలు విలువైన సూచనలు అందించాలని KCR కోరారు.